హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to T M kitchen vlogs అండి. ఈరోజు వచ్చేసి టేస్టీ టేస్టీ chicken fry అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చికెన్ ఫ్రైకి వచ్చేసి మూడు మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నా, ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే చీరి పెట్టుకున్నాను అనమాట. అలాగే పొయ్యి మీద కడాయి పెట్టుకొని మూడు పాలు నూనె పోసుకుని, ఈ చికెన్ ఫ్రైకి అనేది నూనె అయితే ఎక్కువ కావాలని మూడు పాలు నూనె అయితే తీసుకున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టుకొని మూడు పాలు నూనె పోసుకొని, అలాగే నూనె వేడిగానే తరిగిన ఉల్లిగడ్డలు మూడు, అలాగే నాలుగు పచ్చిమిర్చి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ పసుపు వేసి మంచిగా ఫ్రై చేస్తున్నానండి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోతే చాలా బాగుంటుంది, అరోమా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. అలాగే ఇక్కడ వచ్చేసి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఫస్ట్ ఒక నాలుగైదు సార్లు కడిగి పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఉప్పు, లెమన్, సగం లెమన్ వేసి ఒక నాలుగైదు సార్లు అయితే కడుక్కోవాలి చికెన్ అయితే. కడిగి ఇందులోకి చికెన్ అయితే ఇప్పుడు యాడ్ చేసుకున్నాను. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని ఆ తర్వాత కడిగిన కడిగి పెట్టుకున్నాం కదా చికెన్ అనేది అందులోకి యాడ్ చేసిన కొంచెం ఉప్పు, ఓకేనా ఫ్రెండ్స్. చికెన్ పట్టాలి కదా, కొంచెం ఉప్పు వేసేసి మంచి మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడైతే చూడండి మంచిగా ఉడుకుతుంది కదా, మంచిగా వాటర్ చికెన్లో వచ్చే వాటర్ ఫ్రై అయ్యేదాకా మొత్తం నీళ్ళు ఇంకేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. చికెన్లోనే వాటర్ ఊరుతాయండి, ఉల్లిగడ్డ అంతా ఉడికి గ్రేవీ లెక్క తయారవుతుంది అనమాట. మనం పప్పు అంచుకే కాదు, అలాగే అన్నంలో కూడా కలిపి తినొచ్చు అనమాట. ధనియాల పొడి అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే కొంచెం గరం మసాలా, ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా సగం స్పూను, మిరియాల పొడి క్రష్ చేసుకొని అలా కొంచెం లైట్గా అయితే వేస్తాను. చూడండి అలా అలా క్రష్ చేసుకుంటాను అనమాట. అలా క్రష్ చేసి కొంచెం అయితే మిరియాల పొడి యాడ్ చేసి ఇప్పుడు ఒక స్పూను కారం, చూసారు కదా, మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. ఒక స్పూను కొంచెం అయితే నేను కారం వేసిన, మీరు తినేదాన్ని బట్టి అయితే కారం వేసుకోండి. మేమైతే కారం అంటే అంత ఎక్కువ కాదు అంత తక్కువ కాదు, మీడియంగా తింటాం కాబట్టి మాకు ఎంత కావాలో అంత కారం అయితే యాడ్ చేసిన. ఇక్కడ వచ్చేసి మామిడికాయ పప్పు అయితే ప్రిపరేషన్ అయితే చేసిన. మామిడికాయ పప్పు అయిపోయింది. మామిడికాయ పప్పు లేక అనేది కాంబినేషన్కి chicken fry అయితే ప్రిపేర్ చేయమని మా పిల్లలు అడిగారు కాబట్టి దానికోసం chicken fry అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు అడిగితే చేయాలి కదండి, అందుకు చేస్తున్నాను అనమాట. అలాగే పప్పు అంచుకే కాదు, రసం అంచుకే కాదు, పప్పుచారు అంచుకే కాదు, అన్నంలో కూడా కలుపుకొని తింటే ఈ గ్రేవీ అనేది సూపర్ ఉంటుంది. చూడండి ఇప్పుడైతే చికెన్ పౌడర్ ప్యాకెట్లు వస్తుంది కదా, ఆ పౌడర్ అయితే ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకున్నా. మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే వేయకుండా నడుస్తుంది, పర్వాలేదు. అలాగే వచ్చేసి చికెన్ పౌడర్ వేసుకొని మంచి కలిదిపుతున్నాను అనమాట. చూసారు కదా, మంచి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు కలిదిప్పుతూ ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదండి, అలా కలిదిప్పుతూ ఉడికించుకోవాలి రెండు నిమిషాల పాటు. చికెన్ మసాలా పౌడర్ నేను అన్నాను కదండి, ఒక స్పూన్ తీసుకున్నాను అనేసి ప్యాకెట్లు వచ్చింది. మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే ఉంటేనే వేసుకోండి, అంత అవసరం అన్నది ఏం లేదు. ఇప్పుడు వచ్చేసి కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నా, అలాగే కొంచెం కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్నాను అనమాట. ఆ రెండు కూడా యాడ్ చేస్తున్నాను. చూసారు కదండి, ఆ రెండు యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను.
కొత్తిమీర, కళ్ళమాకు రెండు వేసి మంచి మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసిరు కదా, ఆయిల్, ఆ ఉల్లిగడ్డ, ఆ మసాలా అనేది కొబ్బరి కొబ్బరి ఏమీ వేయలేదు, వాటర్ కూడా పోయలేదు. మంచిగా గ్రేవీ లెక్క ఫామ్ అయింది, మంచిగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రైస్లకు కూడా ఒకసారి ట్రై చేయండి. రైస్, పుల్కా దేంట్లైనా కూడా ఈ ఫ్రై అనేది బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేను మామిడికాయ పప్పు చేసిన కదా, పిల్లలు చేయమంటే చేస్తున్నాను అనమాట. చాలా టేస్ట్ అంటే నేను చెప్పడం కదా ఫ్రెండ్స్, ఇలా అయితే నేను ఎలా అయితే చేసినా అలా ట్రై చేయండి. అలాగే సగం నిమ్మ చెక్కకైతే తీసుకొని, నిమ్మ చెక్క సగం నిమ్మ చెక్క తీసుకొని అందులోకైతే పిండుకోవాలన్నమాట. పిండుకొని కొంచెం మిక్స్ చేసుకొని చూడండి, ఇలా మిక్స్ చేసుకుంటూ ఒక్క నిమిషం పాటు అట్లా ఉడకనియ్యాలి. మనం లెమన్ సగం లెమన్ పిండినాం కదా, ఒక నిమిషం పాటు ఇట్లా ఉడికించుకుంటూ కలిపుతూ ఇలా పెట్టాలన్నమాట. గ్యాస్ మీద ఒక నిమిషం పాటు పెట్టి తర్వాత దించేసుకోవాలి. టేస్ట్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. అలాగే మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Support my channel friends, please friends.